కే రఘు ఒక ప్రశ్న వేశారు, One Drive లాంటి ఫ్రీ క్లౌడ్ స్టోరేజ్లో మన డేటా ఎంతవరకు సురక్షితంగా ఉంటుంది, మన ఫోటోలు, ముఖ్యమైన ఫైల్స్. ఇక్కడ మనకి మైక్రోసాఫ్ట్ అందించే One Drive కావచ్చు, లేదా Google Drive కావచ్చు, లేదా Dropbox కావచ్చు, ఇలాంటి క్లౌడ్ స్టోరేజ్ సర్వీసెస్లో డేటా అనేది 100% సేఫ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు కొన్ని మిర్రర్ సర్వర్స్ ద్వారా కంప్లీట్గా మన డేటా అనేది మిర్రరింగ్ చేయబడేసి సురక్షితంగా ఉంటుంది. అట్ the same time మన క్రెడెన్షియల్స్ అనేది మిస్యూజ్ అవ్వకుండా, అంటే మన బ్రౌజర్ దగ్గర నుంచి వేరే పర్టికులర్ సర్వర్కి రీచ్ అయ్యే లోపల మన యూజర్ నేమ్, పాస్వర్డ్స్ ఇవన్నీ హ్యాకర్ బారిన పడకుండా ఉండడం కోసం HTTPS protocol అనేది వాడబడుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా దీంట్లో ఉండే డేటా అనేది 100% సురక్షితంగా ఉంటుంది. కాకపోతే మనకే ఈ పర్టికులర్ సర్వీసెస్ వాడేటప్పుడు మెయిన్ ప్రాబ్లం వచ్చేటప్పటికే నెట్ కనెక్టివిటీ స్పీడ్ అనేది బెటర్గా ఉంటే సరిపోతుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైల్ని నేను అప్లోడ్ చేస్తున్నాను. 505 MB size ఉన్న ఫైల్ని అప్లోడ్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఇక్కడ నెట్ కనెక్షన్ అనేది నాది కంప్లీట్ బెటర్గా ఉంది కాబట్టి అప్లోడ్ స్పీడ్ 1621 Mbps ఇలాగా అవుతూ ఉంది. ఇక్కడ మనకి చాలా ఫాస్ట్గా అవటాన్ని కూడా మనం గమనించవచ్చు. సో 42 Mbps connection స్పీడ్తో ఇది అప్లోడ్ అవుతుంది. సో ఇలాగా మనకి నెట్ కనెక్షన్ అనేది బెటర్గా ఉంటే కనుక క్లౌడ్ స్టోరేజ్ సర్వీసెస్ వచ్చేటప్పటికి చాలా సేఫ్గా ఉంటాయి. ఒకవేళ నెట్ కనెక్షన్ స్లోగా ఉన్న సందర్భంలో మనం ఆన్లైన్లోకి అప్లోడ్ చేసిన కంటెంట్ని మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవటం కష్టం అవుతుంది. అంతే తప్పించి మనకి డేటా సెక్యూరిటీ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు.